సొరకాయ ఓట్స్తో అప్పటికప్పుడు చేసుకునే ఈ బ్రేక్ఫాస్ట్ చాలా రుచిగా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఈ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇంటిల్లిపాది అందరికీ నచ్చుతుంది, అంత టేస్టీగా అయితే ఉంటుందండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి. ఇంకా ముందుగా ఇక్కడ ఒక బౌల్ అయితే తీసుకొని అందులోకి ఒక కప్పు దాకా ఓట్స్ని అయితే వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు మునిగే వరకు అయితే వాటర్ అయితే వేసుకోవాలి. ఇలా మునిగే వరకు వాటర్ అయితే వేసుకొని ఒకసారి స్పూన్ తోటి బాగా కలిపేసుకుందాం. నేను ఇక్కడ నార్మల్ వాటర్ అయితే వేసుకున్నాను. ఇలా బాగా కలిపేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలి. అప్పుడే మనకు ఓట్స్ బాగా నానుతుంది. మరొక బౌల్ తీసుకొని అందులోకి హాఫ్ కప్పు పెసరపప్పును అయితే వేసుకోవాలి. ఈ పెసరపప్పును ఒక రెండు సార్లు శుభ్రంగా వాష్ చేసుకుందాం. ఇలా రెండు సార్లు శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత వాటర్ అన్ని వంపేసుకొని ఇందులోకి మరిగే నీళ్ళు అయితే వేసుకుంటున్నాను. ఎందుకంటే ఇలా మరిగే నీళ్ళు వేసుకుంటే మనకు పెసరపప్పు అనేది ఒక పది నిమిషాల్లోనే నానిపోతుంది. ఇంకా ఇలా మరిగే నీళ్ళు అయితే వేసుకొని ఒకసారి స్పూన్ తోటి బాగా కలిపేసుకుందాం ఇలా. ఇంకా ఇప్పుడు ఇది కూడా ప్లేట్ అయితే పెట్టేసుకొని పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా ముందుగా ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి కారానికి తగినంత మిర్చి, అలాగే ఒక ఇంచు అల్లం చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే నాలుగు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. ఇవి వేగడానికి కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నా. ఇలా ఆయిల్ వేసుకొని ఒకసారి స్పూన్ తోటి బాగా కలిపేసుకుందాం. ఇంకా ఇలా మిర్చి వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పల్లీలు కూడా వేసుకోవాలి. ఇంకా ఈ మిర్చితో పాటు పల్లీలు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇలా వేగుతుండగానే ఒక గుప్పెడు కరివేపాకు అయితే వేసుకోవాలి. ఈ కరివేపాకుని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా మనకు పల్లీలు మిర్చి బాగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇంకా ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత అయితే గ్రైండ్ చేసుకుందాం. ఇంకా చల్లారిన తర్వాత అయితే ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని చల్లారిన పల్లీలు మిర్చి మొత్తం వేసుకోవాలి ఇందులోకి. ఇంకా ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్, అలాగే కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇంకా గ్రైండ్ చేసుకున్న చట్నీని ఒక బౌల్ తీసుకొని ఇంకా అందులోకి అయితే వేసుకుంటున్నా. ఇంకా ఈ చట్నీకి పోపు కూడా వేసుకున్నాను. ఇంకా చట్నీలోకి అయితే పోపు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా నేను ఇక్కడ ఒక హాఫ్ సొరకాయ అయితే తీసుకున్నానండి. ఈ సొరకాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇంకా నేను ఇక్కడ లేతగా ఉందనేసి చెక్క అయితే తీసుకోలేదు. ఇంకా చిన్నగా ఇలా కట్ చేసుకుంటున్నాను పీసెస్ అయితే.
ఇంకా ఇలా మొత్తం కట్ చేసుకున్నాను. ఇంకా ఇలా కట్ చేసుకున్న సొరకాయ ముక్కలను ఒక జార్ అయితే తీసుకొని ఇంకా అందులోకి అయితే వేసుకుంటున్నా. ఇంకా ఇందులోకి కొద్దిగా సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇలా సాల్ట్ అయితే వేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఇలా బాగా స్మూత్గా గ్రైండ్ చేసుకున్నాను. ఇక్కడ ఓట్స్ కూడా మనకు బాగా నానిపోయినాయండి చూడండి. ఇంకా నేను ఈ ఓట్స్లో వాటర్ అన్ని వంపేసుకున్నాను, ఎక్స్ట్రా వాటర్ ఉంటే. ఇప్పుడు ఈ ఓట్స్ని అయితే ఈ సొరకాయ పేస్ట్లోకి వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు మూత పెట్టేసుకొని ఇంకా వీటిని కూడా స్మూత్గా గ్రైండ్ చేసుకుందాం. ఇలా స్మూత్గా గ్రైండ్ చేసుకున్న ఒక బౌల్ తీసుకొని ఇంకా అందులోకి అయితే వేసుకుంటున్నానండి ఈ ఓట్స్ పేస్ట్ అలాగే సొరకాయ పేస్ట్ని. ఇంకా ఇదే జార్లో ఈ పెసరపప్పును కూడా వాటర్ అన్ని వంపేసుకొని ఇంకా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు అయితే వేసుకోవాలి. ఇంకా నాకు ఇక్కడ ఒకటేసారి గ్రైండ్ అవ్వదనేసి నేను ఇక్కడ సపరేట్ సపరేట్ అయితే గ్రైండ్ చేసుకున్నాను. ఈ పెసరపప్పులో కూడా కొంచెం వాటర్ అయితే వేసుకొని ఇంకా దీన్ని కూడా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఈ పెసరపప్పు పేస్ట్ని కూడా ఇందులోకి అయితే వేసుకోవాలి గ్రైండ్ చేసుకున్న తర్వాత. ఇంకా ఇదే జార్లోకి కొంచెం వాటర్ అయితే వేసుకొని ఆ వాటర్ని కూడా ఇందులోకి వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు పిండి మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇంకా మనకి పిండి వచ్చేసి దోశ బ్యాటరీ ఎలా ఉంటుందో సేమ్ అలా ఉండాలి. మనం ఇందులోకి ఈనో కానీ అలాగే సోడా పొడి కానీ ఏం యూజ్ చేయడం లేదండి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఫస్ట్ ముందుగా కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాం కదా, ఇంకా మనం చెక్ చేసుకొని సాల్ట్ని అయితే వేసుకోవాలి. ఈ సాల్ట్ని కూడా వేసుకొని మొత్తం బాగా కలిపేసుకుందాం ఇలా. ఇంకా చూడండి ఇలా అయితే ఉండాలి మనకు బ్యాటర్ అయితే. ఇంకా ఇప్పుడు పెన్నం కూడా పెట్టేసుకున్నాను, పెన్నం కూడా హీట్ అయింది. ఇంకా దోశ వేసే ముందు పిండి మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం ఎంత కావాలో అంత పిండిని అయితే వేసుకోవాలి. ఇంకా ఇలా పిండి వేసుకొని దోశని అయితే స్ప్రెడ్ చేసుకుందాం ఇలా. ఇంకా ఇలా పైన బాగా ఆరిన తర్వాత ఎక్కడ పిండి లేకుండా ఇలా కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి దోశ పైన. ఇంకా మనకు దోశ అయితే బాగా కాలింది కదండి. ఇంకొక సైడ్ బాగా కాల్చుకోవాలి కింద వైపే మనకు. ఇంకా ఈ దోశ అయితే రెడీ అయిపోయింది కదా. ఈ దోశనైతే ఇంకా ఫోల్డింగ్ అయితే చేస్తున్నాను ఇలా. ఇంకా ఈ దోశ అయితే రెడీ అయిపోయింది కదా మనకు. ఇంకా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇలా మనకి ఎంత కావాలో అంత పిండి అయితే వేసుకొని ఇలా బాగా స్ప్రెడ్ చేసుకోవాలి.
ఇంకా తడి ఆరిన తర్వాత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇంకా ఇలా మొత్తం తడి ఆరిన తర్వాత అయితే ఇంకా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. మీరు ఆయిల్ ఇష్టం లేని వాళ్ళు బటర్ కానీ గీ కానీ వేసుకోవచ్చండి. ఆయిల్ లేకున్నా కూడా ఈ దోశలు చాలా టేస్టీగా అయితే ఉంటాయి మనకు. ఇంకా దీనిపైన కొంచెం కారం అయితే వేసుకుంటున్నానండి. చిట్ల పొడి కారం ఇది. స్పైసీగా ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఇంకా కొంచెం వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. ఇంకా మనకు ఈ దోశ కూడా రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని కూడా ఇలా ఫోల్డింగ్ అయితే చేసుకుంటున్నాను. ఇంకా దీన్ని కూడా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా మరొకటి అయితే వేసి చూపిస్తానండి. ఇంకా ఇలా తడి ఆరిన తర్వాత ఆయిల్ని అయితే వేసుకుంటున్నాను. ఇంకా మనకు ఈ దోశ రెండు వైపులు కూడా కాల్చుకోవచ్చండి. ఇలా దోశ కొంచెం కాలిన తర్వాత ఇలా ఇంకొక వైపుకి అయితే తిప్పేస్తున్నాను. ఇంకా ఈ దోశ కూడా రెండు వైపులా బాగా కాలింది కదా, ఇంకా దీన్ని కూడా ఫోల్డింగ్ అయితే చేస్తున్నాను. ఇంకా అన్నీ ఇలానే చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ ఓట్స్తో అయితే దోశలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా వీటిని ప్లేట్లకు అయితే సర్వ్ చేస్తున్నా. ఈ దోశలు చాలా టేస్టీగా చాలా స్మూత్గా కూడా ఉంటాయండి. ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇలా వెరైటీగా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు ఎలా అంటే అలా కాల్చుకోవచ్చు అండి. క్రిస్పీగా అంటే క్రిస్పీగా కాల్చుకోవచ్చు, స్మూత్గా అంటే స్మూత్గా కాల్చుకోవచ్చు. ఇంకా ఇందులోకి చట్నీ కూడా చేసుకున్నాం కదా, చట్నీని కూడా సర్వ్ చేస్తున్నా. చూడండి, ఈ దోశ అయితే క్రిస్పీగా కాల్చుకున్నాను నేను. మనకు ఎలా కావాలంటే అలా కాల్చుకుంటే చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.